మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాజకీయాల్లోకి కొత్తగా ప్రవేశించిన నటుడు, టీవీకే అధ్యక్షుడు విజయ్ కు ఎంఎన్ఎం అధినేత కమల్ హాసన్ ఆసక్తికరమైన సూచన చేశారు. బహిరంగ సభలకు పోటెత్తే జనమంతా ఓట్లు వేస్తారనుకోవద్దని, ఈ వాస్తవాన్ని ప్రతి నాయకుడు గుర్తుంచుకోవాలని హితవు పలికారు. ఈ సూత్రం విజయ్ కు మాత్రమే కాదని తనతో సహా దేశంలోని నాయకులందరికీ వర్తిస్తుందని స్పష్టం చేశారు. వచ్చే ఏడాది తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో విజయ్ రాష్ట్ర వ్యాప్తంగా సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సభలకు భారీగా జనం తరలి వస్తున్నారు. ఇక ఈ విషయంపై చెన్నైలో విలేకరులు అడిగిన ప్రశ్నకు కమల్ హాసన్ బదులిచ్చారు. సభలకు వచ్చే జనాన్ని చూసి భ్రమపడకూడదు. ఆ జనమంతా ఓట్లు వేస్తారని గ్యారంటీ లేదు. ఇది విజయ్ కు మినహాయింపు కాదు. నాతో సహా అందరి విషయంలోనూ ఇది నిజమని ఆయన వ్యాఖ్యానించారు. రాజకీయాల్లోకి కొత్తగా అడుగుపెట్టిన విజయ్ కు ఎలాంటి సలహా ఇస్తారని అడగ్గా, ధైర్యంగా మంచి మార్గంలో నడుస్తూ ప్రజలకు సేవ చేయాలని కోరుతున్నారు. ఈ విజ్ఞప్తి అందరూ నాయకులకు వర్తిస్తుందని కమల్ తెలిపారు. రాజకీయాల్లోకి వచ్చాక విమర్శలు సహజమని, వాటిని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని ఆయన పరోక్షంగా సూచించారు.